Hello friends, welcome to Surjith's journey. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఉందండి, ఇది yarada గ్రామం అండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి మనం వచ్చేసామండి yarada బీచ్కి. చూడండి జనాలందరూ ఎలా ఉన్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. yarada బీచ్లో జనాలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. నేను వెళ్ళే టైం ఎగ్జాక్ట్ ఈవినింగ్ టైం అండి. ఆల్మోస్ట్ ఒక 3 గంటలు అలా అయిందండి. ఆ టైంలో కెరటాలు చాలా గట్టిగానే కొడుతున్నాయండి. చాలా డేంజర్ అండి, దిగకూడదు అసలు. అంటే చాలామంది రీసెంట్గా ఈ న్యూస్లో చూసుంటారండి, ఫారినర్స్ వచ్చి ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి ట్రై చేశారు. అందులో ఒకరు సీనియర్ సిటిజన్ కెరటం డ్రిఫ్ట్ వల్ల చాలా గట్టిగా లాగేసిందండి. ఇప్పుడు చూస్తున్న వీడియోలోని చూడండి, కెరటాలు ఎంత గట్టిగా వచ్చి కొడుతున్నాయో రాళ్ళు మధ్యన. అందంగానే కనిపిస్తుంది కానీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. పొరపాటును కూడా మనం దిగకూడదు. ఎప్పుడైనా ఫ్యామిలీతో పాటు వచ్చినా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. మెయిన్ పిల్లలందరూ దిగాలి దిగాలి అనుకుంటారు కానీ చాలామందికి తెలియదు. అసలే గట్టిగానే కెరటాలు లాగుతాయండి. ఈ బీచ్ని చూసేటప్పుడు చాలా రిలాక్సింగ్గా హ్యాపీగా ఉంటుందండి. మనసులో ఏదో ఒక తృప్తిగా, మన టెన్షన్స్తో ఫ్రీగా, వర్క్ నుంచి ఒక రిలాక్సేషన్ కనిపిస్తుందండి. చూడండి ఎంత హాయిగా అద్భుతంగా కెరటాలు దగ్గరికి వస్తున్నాయండి. దాంతోపాటు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. చాలా మూవీస్ షూటింగ్స్ ఇక్కడ లొకేషన్కి వస్తూ ఉంటారండి. అన్ని రకమైన సినిమాలు, షార్ట్ ఫిలిమ్స్, మళ్ళీ వీడియో ఫోటోగ్రఫీ, మళ్ళీ వెడ్డింగ్ ఫోటోగ్రఫీస్కి చాలామంది లొకేషన్స్కి వస్తారండి. అంత అద్భుతంగా ఉంటుందండి లొకేషను. వచ్చేసామండి లైట్ హౌస్కి. చూడండి చాలామంది టూరిస్టులు లైట్ హౌస్ ఎక్కడానికి రెడీ అవుతున్నారు. అక్కడ బయట మన ఫుట్వేర్స్ బయట పెట్టేయాలి. బయట పెట్టేసి లోనికి వెళ్తున్నామండి. అందరూ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ వచ్చి లైట్ హౌస్ చూడడానికి వస్తూ ఉంటారండి. One of the famous tourist attraction place of Yarada అండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఫొటోస్ అన్నీ లైట్ హౌస్ దాని హిస్టరీ గురించి మొత్తం అంతా ఉందండి. ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క డీటెయిల్స్ అన్నీ వాళ్ళు చెప్తున్నారండి. మెల్లగా మనం ఇప్పుడు లైట్ హౌస్ మీదకి ఎక్కబోతున్నాం అండి. వచ్చేసాం లైట్ హౌస్ పైన. అందరూ వాళ్ళు కెమెరాతోటి వీడియో రికార్డింగ్ చేస్తున్నారు. అంత బాగుందండి ఆ వ్యూ, అంత బాగా నీట్గా, కొంచెం ఫాగ్గా కనిపించినా చూడడానికి చాలా బాగుందండి. ఇంతటితో మన yarada జర్నీని కంప్లీట్ చేస్తున్నామండి. ధన్యవాదము. Thank you for coming and watching this video. అందరికీ నమస్కారం. Thank you.